మా మీ పేరు?
సుగుణ అండి.
ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ నేనండి.
ఎలా ఉంది ఇప్పుడు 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 జరిగే పాలన ఎలా ఉంది? రేపు రానున్న ఎలక్షన్స్లో ఎవరు సీఎం అయితే బాగుంటుందని మీ అభిప్రాయం?
మాకు ఇప్పుడైతే ఫస్ట్ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే మాకైతే ఏమీ జరగలేదండి. ఇప్పుడు వైసీపీ వచ్చాకైతే మాకు ప్రతీది కూడా మేము అనుకోలేనివి కూడా చాలా జరిగినాయండి. మళ్ళీ కూడా మాకు వై- జగన్మోహన్ రెడ్డి మాకు సీఎంగా కావాలని కోరుకుంటున్నామండి.
ఎందుకని?
జగన్ ఉన్నప్పుడై జగన్ వచ్చిన కాడ నుంచి కూడా మాకు చాలా బాగుంటుందండి. బయటికి ఆడవాళ్ళు బయటికి వెళ్ళాలంటే చాలా భయమేస్తుందండి. ఇప్పుడు ఒకప్పుడైతే ఒక అమ్మాయిని పాడు చేసినప్పుడు, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మాయిని పాడు చేసినప్పుడు వాళ్ళ మగవాళ్ళని ఎవరిని ఏమీ చేయలేదండి అసలు. పోలీసులు అరెస్ట్ చేశారు కానీ వాళ్ళు ఏం చేయకుండా మళ్ళీ వదిలేశారండి. అలా కాకుండా జగన్ ఉన్నప్పుడు అదే పరిస్థితి వస్తే ఎంతమంది అయితే అమ్మాయిని పాడు చేశారో వాళ్ళందరినీ కూడా ఉ- ఉరి తీయించాడండి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు కూడా బయటికి వెళ్ళామంటే ఆడవాళ్ళు మళ్ళీ లోప ఇంటికి రావడానికి కూడా చాలా క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నామండి. దానికి కారణం మన రాజా గారు, జగన్మోహన్ రెడ్డి గారేనండి.
ఎలా అనుకుంటున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు, pawan kalyan ఇద్దరు కలిసి రకరకాల పథకాలు ప్రవేశపెడతాం, మహిళలకి అన్నీ ఫ్రీగా ఇస్తాం అని చెప్తున్నారు కదా. మరి ఇప్పుడేమో pawan kalyan, chandrababu చెప్పిన మాటలు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ సంక్షేమం జరుగుతుంది కానీ అభివృద్ధి జరగట్లేదు అంటున్నారు. నిజమా కాదా?
అభివృద్ధి ఏం జరగట్లేదండి. వాళ్ళ వల్ల అయితే జగన్మోహన్ అదే చంద్రబాబు నాయుడు వల్ల, pawan kalyan వల్ల అయితే ఏమీ లేదండి. అభివృద్ధి అయితే ఏమీ లేదండి. వాళ్ళు ఏంటంటే నట నటి నటిస్తున్నారండి వాళ్ళు, అంతేనండి, అంతవరకేనండి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రతిదీ మాటతో చెప్పారంటే అది ఖచ్చితంగా చేసి తీరుతారండి. ఈ pawan kalyan గారు ఏంటంటే ఆయన నటింతాడండి. సినిమాలు ఎలా నటింతాడో బయట కూడా అలాగే నటింతాడండి. ఆడవాళ్ళ కోసం కానీ అది మామూలుగా ఎవర ఎవరి కోసమైనా సరే తనకు మాట్లాడడం రాదండి. పవన్ కళ్యాణ్కి అయితే అసలు మాట్లాడడం రాదండి. చంద్రబాబు నాయుడు అంటారా, ఇంక ఫస్ట్ నుంచి ఉన్నదండి. చంద్రబాబు నాయుడు అంటే జ- చంద్రబాబు నాయుడు అంటారు కానండి, చంద్రబాబు నాయుడు అన్న అన్న మాట కూడా మాకు ఇష్టం ఉండదండి, ఆ మాట పలకడం అసలునండి.
ఏంది మరి మీ అందరికీ ఫ్రీ బస్సులు ఫ్రీ ఇస్తానంటున్నారు, ఇంటింటికి నెల నెల డబ్బులు ఇస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు, ఇవన్నీ జరగవా?
చంద్రబాబు నాయుడు బస్సులు ఫ్రీ ఇస్తాను అంటున్నాడండి, కరెక్టేనండి. బస్సులు ఫ్రీ ఇస్తే ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఆటో వాళ్ళు అంటే మమ్మల్ని ఇప్పుడు బ- ఆ- ఆటో వాళ్ళు బస్సు ఇస్తాడండి ఫ్రీగాని, మమ్మల్ని బూరుపూలో దింపేస్తారు. బూరుపూడి నుంచి ఎవరు తీసుకొస్తారు? చంద్రబాబు నాయుడు తీసుకొస్తాడండి మమ్మల్ని ఇక్కడికి. అలా అలా ఎందుకండి? ఇప్పుడు మామూలుగా ఉన్నట్టే ఉంటే బాగుంటుంది కదండి. ఆడికి డబ్బు ఎక్కువైపు కొట్టుకుంటున్నాడేమో అండి, కొట్టుకుంటే కొట్టుకునేవండి, అంతేకానండి. బస్సు ఆడవాళ్ళకి ఫ్రీ ఇస్తే ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటండి? వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోతారండి? అందరూ కూడా బాగుండాలనే కదండి జగన్మోహన్ రెడ్డి అలా పెట్టారు. చంద్రబాబు నాయుడు ఏదో అన్నాడు అనేసి దాన్ని బట్టి pawan kalyan అన్నాడని వీళ్ళిద్దరూ ఏదో కుమ్మక్కాయ చేసిన పరిస్థితి ఏమి ఎలాగ ఉండదండి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంగా కావాలండి మాకు.
జగన్మోహన్ రెడ్డి అన్నీ ఫ్రీల కింద ఇచ్చి డబ్బులు ఈ చేత్తో ఇచ్చి వెనకాల నుంచి ట్యాక్సుల రూపంలో డబ్బులు లాగేసుకుంటున్నారని అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు వాళ్ళు, ఏంటి నిజమనేది?
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు గ్యాస్ అదే రేటు ఉండేదండి. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా అదే రేటు ఉండేదండి. అయితే ఇప్పుడు జగన్ అన్న వచ్చాక కొ- ఇంకా తగ్గిందండి. వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉండేదండి. అలాంటిది వెయ్యి రూపాయలు తగ్గి వెయ్యి రూపాయలు అండి, రెండు వందలు తగ్గిందండి. జగ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అదే రేటు ఉండేదండి. కానీ టయానికి గ్యాస్ వచ్చేది కాదండి అసలు. చాలా ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోయేవారండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడ నుంచి కూడానండి గ్యాస్ ఇప్పుడు పొద్దున్న అయిపోయిందంటే సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తుందండి గ్యాస్ బండి అయితేని.